విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా బహుజన వందనాలు. ఆ మిత్రులారా, రాష్ట్రంలో జరుగుతున్న ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడుల పట్ల, బీసీలపై జరుగుతున్న దాడుల పట్ల, ముస్లిం క్రైస్తవులపై జరుగుతున్న మతపరమైన దాడుల పట్ల, అన్ని దాడుల పట్ల కూడా ఒక సమిష్టి ఒక ఒక విచారణ జరగాలి. ఒక చట్టాలు కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు తీర్పులను ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొత్త చట్టాలను రూపొందించాల్సిన అవసరము, ఆవశ్యకత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనిశ్చితిగా ఏర్పడిందనే విషయాన్ని బహుజన సేనగా మీ ముందుంచుతున్నాం. మిత్రులారా, గమనించినట్లయితే ప్రభుత్వాలు మారుతున్న గత ప్రభుత్వం కానీ, అంతకుముందు కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరగడం అనేది చాలా సర్వసాధారణంగా జరిగిపోతుంది. కానీ ఒక దాడి జరిగిన సంఘటన పట్ల ప్రభుత్వం ఏ రకంగా, ఏ ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది అనే దానిపైనే వాళ్ళ విశ్వసనీయత ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ దాడుల పట్ల సుప్రీంకోర్టు తీర్పులున్నా కూడా ఎస్సీ ఎస్టీ కేసు అయితే ఫార్టీ వన్ నోటీస్ ఇష్యూ చేయకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇష్యూ చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రకంగా రక్త గాయాలు ఏర్పడినా కూడా, రాష్ట్రంలో దాడులు ఇట్లా జరుగుతున్నా కూడా, రక్త గాయాలు ఏర్పడుతున్నా కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అదే రకంగా మీరు గమనించినట్లయితే ఎస్సీ ఎస్టీలకు డిఎస్పీలను కేటాయించాలని చెప్పేసి, సపరేట్ డిఎస్పీలను కేటాయించాలని చెప్పేసి బహుజన సేనగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయడం జరిగింది. ఈ విషయాన్ని గత ప్రభుత్వమే గౌరవ హోంమంత్రి అనిత గారు దీన్ని చాలా సానుకూలంగా స్పందించి మేము చేస్తామని చెప్పారు. ఆమె కూడా మాట తప్పారు. కనీసం దాడుల పట్ల మేడం గారు ఎక్కడున్నారో కూడా కనిపించని పరిస్థితి. చట్టాన్ని ఖచ్చితంగా ఎస్సీ ఎస్సీ స్పెషల్ డిఎస్పీ చట్టాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు. మళ్ళీ వాళ్ళే ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసే రకంగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంపై తాడో పేడో తేల్చాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. అదే రకంగా మీరు గమనించినట్లయితే బీసీలకు మామూలు దాడి జరగట్లేదు. బీసీల పట్ల కులాల వారీగా ఈ రోజు ఉన్నటువంటి టీడీపీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే డైరెక్ట్గా దాడి చేస్తున్న సంఘటనలో మీరు ప్రకాశం జిల్లా కానీ బాపట్లలో కానీ మనం గమనించవచ్చు. ఏకంగా దాడులు ఆ రకంగా చేస్తున్నప్పటికీ ఈ ఏదో రకమైన నొప్పి చెప్పడానికి మనం కూడా బహుజన సేనగా బీసీల కోసం రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఢిల్లీ వరకు వెళ్ళి పోరాటం చేసిన సంగతి తెలిసిందే. కానీ ఈ బీసీ రక్షణ చట్టం మీద రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రకటించాలని, ఆ చిత్తశుద్ధి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆ రక్షణ చట్టానికి ఒక రాజ్యాంగబద్ధమైన హామీ ఇస్తే అప్పుడే ఆ చట్టానికి ఒక విలువ ఉంటుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో బీసీ రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసే రకంగా కూటమి ప్రభుత్వం చర్య తీసుకొని వారి చిత్తశుద్ధిని ప్ర ప్రదర్శించాలి. అదే రకంగా ముస్లింల పైన, క్రైస్తవుల పైన దాడులు మరింత హెచ్చు మీరిపోతున్నాయి. ఏ రకంగా అంటే మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఒక పెద్ద ఎత్తున దాడులు జరుగుతుంటే ఆ ఉత్తరప్రదేశ్ సంస్కృతి, ఆ నార్త్ ఇండియా సంస్కృతి మన రాష్ట్రాలకు కూడా పాకింది. ఈరోజు మతపరమైన దాడులు ఏకంగా చంపడానికి సిద్ధపడుతున్నారు. చర్చిల పైన, పాస్టర్ల పైన, మందిరాల పైన, మసీదుల పైన, ముస్లింల యువకుల యువకుల పైన మతోన్మాదం పేరుతో ఒక మతం మరో మతం మీద దాడి చేసుకునేట్టుగా చెలరేగిపోతున్నాయి. మీరు గమనించినట్లయితే మొన్న అనంతపురం జిల్లాలో జరిగినటువంటి క్రిస్టియన్ల మీద, వారి బస్సు మీద, వారి మీద సంఘటన, కర్నూలు జిల్లాలో ముస్లింల యువకులను అదే పెద్ద బలవంతంగా దుర్గమ్మకు ముక్కాలని చెప్పేసి కర్నూలులో ఒక పసిబిడ్డలను కూడా ఈ రకంగా ఉన్మాదం సృష్టించేలా ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఈ అన్ని దాడుల పట్ల ఖచ్చితంగా ప్రభుత్వం ఒక ఒక నివేదిక ఏర్పాటు చేసి, ఒక సమ ఒక కమిటీని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక రక్షణ చట్టాలను బలంగా తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది కాబట్టి తెలియజేస్తూ, ఈ మధ్యలోనే రెండు మూడు రోజుల క్రితం ఏపీఐఐసి ముందు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు మాకు సబ్సిడీ మంజూరు చేయలేదు, ఐదు సంవత్సరాలుగా మేము ఇదే రకంగా ఘోషిస్తున్నామని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఆ కార్యాలయం ముందు చేస్తే దాన్ని కూడా వాళ్ళను కూడా అది లోకేష్ గారి నియోజకవర్గం నియోజకవర్గంలో ఉందనే ఉద్దేశంతో ఆ నిరసన వ్యక్తం చేసిన ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను అరెస్టు చేయడం చాలా బాధాకరం. ఇది ఖండించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, ముస్లింలను, క్రైస్తవులను అందరినీ కలుపుకొని ఏదైతే సీఎం కాన్స్టిట్యూషన్ ఉందో కుప్పంలో చలో కుప్పం పేరుతో ఫిబ్రవరి ఐదవ తేదీన రాజ్యాంగ హక్కుల సదస్సు పేరుతో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వంపై తాడో పేడో తేల్చుకోవడానికి, రక్షణ చట్టాలు బలంగా ఏర్పాటు చేసుకోవడానికి అందరినీ కూడా ఏకీకృతం చేసి చలో కుప్పం పేరుతో పిలుపునిస్తున్నాం. అందరూ కూడా కలిసి రావాలని, మన హక్కులకు సాధించుకోవడానికి అందరూ కూడా ఏకతాటిపై రావాలని పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్.